ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ చేయించేసుకున్నాం, కానీ ఇప్పుడు ఇంకో బేబీ ఉంటే బాగుండు అనిపిస్తుంది. హలో అండి, నా పేరు doctor Praneetha, fertility specialist. ట్యూబెక్టమీ surgery అయిన వాళ్ళకి tubal reversal or tubal recanalization surgery అని అంటారు. ఈ సర్జరీ చేపించుకోవచ్చు. కానీ ఈ సర్జరీ చేపించుకునే ముందు కొన్ని ఫ్యాక్టర్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. నెంబర్ 1, మీరు ఏ type of family planning surgery చేపించుకున్నారు? Tube cut చేసి చేశారా, లేకపోతే ట్యూబ్ లైగేట్ చేశారా? ట్యూబ్ కట్ చేసి చేస్తే సక్సెస్ రేట్ తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. నెంబర్ 2, సర్జరీ అయ్యి ఎక్కువ ఇయర్స్ అయితే రివర్స్ సర్జరీకి సక్సెస్ తక్కువ ఉంటుంది. నెంబర్ 3, ఏజ్ ఫ్యాక్టర్. ఇప్పుడు ప్రెసెంట్ కరెంట్ ఏజ్ ఎంత మీకు? Number 4, husband semen parameters. ఇవన్నీ నార్మల్గా ఉన్నాయి అని అంటే సర్జరీకి వెళ్ళొచ్చు. కానీ సర్జరీ చేసిన తర్వాత 100% సక్సెస్ అవుతుందా అని అడిగితే అది పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. సర్జరీ అయినా 3 మంత్స్కి చెక్ చేసుకోవచ్చు, ఓపెన్ ఉన్నాయా క్లోజ్డ్గా ఉన్నాయా అని. నెంబర్ 5, ట్యూబల్ రివర్సల్ సర్జరీకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఓకే డాక్టర్, మీరు చెప్పిన ఫ్యాక్టర్స్ బట్టి నేను ఈ సర్జరీకి ఫిట్ అవ్వను, క్వాలిఫై అవ్వట్లేదు అని అనుకుంటే IVF or test tube baby treatment is also one of the option. Me fertility డాక్టర్ని కలిసి మీకు ఏ ట్రీట్మెంట్ సూట్ అవుతుందో తెలుసుకొని డిసైడ్ అవ్వండి.